అందరికీ నమస్కారం అండి. నవంబర్ ఇరవై కార్తీక అమావాస్య. ఇలా చేయడం వల్ల ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. అదేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే కార్తీక మాసంలో వచ్చే అమావాస్యని ఆగిన అమావాస్య అంటారు. నవంబర్ ఇరవయో తేదీ గురువారం కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోయింది. అన్ని అమావాస్యల కంటే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య మహాశక్తివంతమైనది. అయితే ఈ యొక్క అమావాస్య రోజున శ్రీహరి విష్ణువుని అలాగే లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంటుంది. కార్తీక అమావాస్య రోజు చేసే కొన్ని పరిహారాల వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజైనా సరే కార్తీక అమావాస్య రోజు తెల్లవారుజాము నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజు ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే ఇంకా చాలా మంచిది. గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అమావాస్య రోజును కనుక ఒక గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకొని దానికి పసుపు కుంకుమలు రాసి ఇంటి ముందు అంటే వేలాడదీయండి. ఆ తర్వాత రెండు అగరవత్తులు వెలిగించి గుమ్మడికాయ ధూపం వేయాలి. ఈ విధంగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టలేని వారు ఒక నిమ్మకాయని గుమ్మానికి కట్టుకోండి. దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ అమావాస్య రోజున ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం వేలాడదీయండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజున ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీస్తే మీకున్నటువంటి అనవసరమైన ఖర్చులు తగ్గిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విష్ణుదేవుని ఆశీర్వాదంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ కార్తీక అమావాస్య రోజున అంటే రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణ చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపిస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. కార్తీక మాసంలో చివరి రోజైనా సరే కార్తీక అమావాస్య రోజున పరమేశ్వరుడికి ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో వస్తాడట. కాబట్టి ఎంతటి పవిత్రమైన కార్తీక మాసం రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య రోజున చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువాలో కుంకుమ బొట్టు పెడితే మీ ఇంటికి సంపద రెట్టింపు అవుతుంది.
అయితే రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారు కాబట్టి కార్తీక మాసం రోజున రావి చెట్టు ఆకును ఇంటికి తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టుకోండి. అయితే అమావాస్య రోజు ఇలా చేస్తే మీకు అప్పులు అంటే మీకున్నటువంటి అప్పుల సమస్యలు తీరిపోయి విష్ణుదేవుని ఆశీర్వాదంతో కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజు ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీపై ఉన్నటువంటి దిష్టి మొత్తం కూడా తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం అనేది పెరుగుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున సాయంకాలం సమయంలో పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి పటం ముందు ఐదు ఒత్తులతో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి. అయితే ఈ కార్తీక అమావాస్య రోజున సాయంకాలం ఆరు గంటల సమయంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇంటి గుమ్మం ముందు దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మీరు ఎప్పటికైనా సరే ధనవంతులవుతారని నమ్మకం. మనలో చాలామంది కాళ్లకు నల్లదారం కట్టుకుంటారు. అయితే ఈ కార్తీక అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కాలికి నల్లదారం కట్టుకోండి. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. ఆడవారైతే ఎడమ కాలికి నల్లదారం కట్టుకోవాలి, మగవారైతే కుడి కాలికి నల్లదారం కట్టుకోవాలి. గోమాతలు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఎంతో అంటే ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక అమావాస్య రోజున గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే సకల దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే తరతరాలు తరగని ఐశ్వర్యం కూడా ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా అమావాస్య రోజున చేసే పనులు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని వేద పండితులు కూడా చెప్తున్నారు. అయితే అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. అలాగే అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర అంటే లేవకూడదు. ఒకవేళ ఆలస్యంగా నిద్ర లేస్తే మాత్రం మీ జీవిత జాతకంలో శని దోషాలు ఏర్పడి మీ జీవితంలో దౌర్భాగ్యంగా మారిపోతుంది. ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున అంటే సాయంకాల సమయంలో ఇంట్లో ఉన్న పసిపిల్లలకు బయటకు అంటే బయటకు అస్సలు తీసుకురాకూడదు. అలాగే ప్రతి అమావాస్య రోజున పాలు తాగకూడదని, పెరుగు తినకూడదని అంటారు. అలాగే ప్రతి అమావాస్య రోజున మగవాళ్ళు తమ అత్తామామల ఇంటికి వెళ్ళకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న శక్తులన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఇంకా ఇంకా పెరుగుతాయి. అమావాస్య ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే కొత్త బట్టలు ధరించకూడదు. మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. అమావాస్య రోజు కొత్త పనులు ప్రారంభించకూడదు. అయితే ఈ రోజున గడ్డం కూడా గీసి తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం వంటివి అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే ఇంట్లో డబ్బు కష్టాలన్నీ ఏర్పడతాయి. అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు.
అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే జాతకంలో శని దోషాలు ఏర్పడతాయి. బియ్యం, గోధుమలు, చీపురు ఈ మూడు వస్తువులను అమావాస్య రోజున అస్సలు కొనకూడదు. అమావాస్య రోజున పేదలకి దానం చేస్తే అంతులేని పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.